హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ కూడా ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇదేంటి ఇప్పుడే కార్తీక పౌర్ణమి అవుతూ ఉంది, అప్పుడే వీడియో పెట్టేసింది అనుకోకండి. ఇదైతే మొన్న సోమవారము టెంపుల్కి వెళ్ళామన్నమాట, శివాలయం అండి. అక్కడికి వెళ్ళినప్పుడు వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని నాతో పాటు. అయితే మా పిల్లలిద్దరినీ కూడా క్యారేజ్ పెట్టేసి స్కూల్కి పంపిస్తామన్నమాట. ఈరోజు మా హస్బెండ్ అయితే అలా గుడికి వెళ్దాము, చాలా రోజులైంది కదా అని చెప్పేసి తీసుకువెళ్తున్నారండి శివాలయానికి. ఎప్పటి నుంచో అడుగుతున్నాను, కార్తీక మాసం స్టార్ట్ అవ్వక ముందు నుంచి తీసుకువెళ్ళమని, ఇప్పటికైతే కుదిరిందన్నమాట. ఇంకా వెళ్తున్నామండి శివాలయానికి అయితేనే. నేనైతే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి చాలా వైభవంగా చాలా హ్యాపీగా చేసుకునేదానండి. ఈ సంవత్సరం అయితే మాకు కుదరలేదన్నమాట, ఇంకా చేసుకోలేదు. ఇదిగోండి మా వెంకన్నబాబు టెంపుల్, మా ఊర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి టెంపుల్ అన్నమాట. చూసారా, చాలా బాగుంటుందండి టెంపుల్. చక్కగా మంచిగా పూజలన్నీ మాకు తెల్లవారుజామునే ఇక్కడ సుప్రభాత మంత్రాలు కానీ అవన్నీ కూడా మంచిగా వినిపిస్తాయండి. తెల్లవారుజామున లేచామంటేనే మాకు దగ్గరే కదా టెంపుల్. చూసారా, ఇక్కడికి వచ్చేసామండి. ఎందుకంటే పువ్వులునే పళ్ళు తీసుకువెళ్దామనండి. ఒక విషయం అండి, దేవుడి దగ్గరికి వెళ్ళినా, ఎవరైనా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళినా, ఎవరింటికైనా సరే మనం వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో మాత్రం వెళ్ళకూడదు అంటారండి. అది నిజమే కదండి, అదన్నమాట. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎందుకు వెళ్ళ ఎందుకు పట్టుకు వెళ్ళాలి అంటే, మనం ఎక్కువగా ఏమీ సమర్పించుకోలేము. ఏదో మనకి తోచినంతగా మనకు ఉన్నంతలో దేవుడికి కృతజ్ఞతాపూర్వకంగా పెట్టుకునేవి అన్నమాట ఈ పూలు పళ్ళుని. అంతకుమించి ఏమీ కాదు. ఇంకా అవన్నీ కూడా ఆ భగవంతుడు సమర్పించుకుంటే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన ఇచ్చినవే కదా. ఇక్కడ పువ్వులు తీసుకున్నానండి, పువ్వులు అరటిపళ్ళు అవి తీసుకున్నాను. ఆమెని రోజ్ ఫ్లవర్ అడుగుతుంటే ఇస్తుందన్నమాట. ఎందుకు ఇంతసేపు అడుగుతున్నానంటే పక్కన వేరే ఆవిడ వచ్చి పది రూపాయలకి మొత్తం అన్ని రకాల పువ్వులు వేయమంటుంది. నేను వేయను, ఈమె కొనుక్కుంది చూసావా, ఎక్కువ పువ్వులు కొనుక్కుంది, నువ్వేమో ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి కొనుక్కుంది, నువ్వు పది రూపాయలకి అన్ని రకాలు రావమ్మా అని చెప్పేసి అంటుంది ఆమెని. ఆవిడకి ఆల్రెడీ ఉన్నాయండి పాపము ఆమె దగ్గర పువ్వులు, అందువల్లనే నాకు ఓన్లీ కొన్నే సరిపోతాయని అడుగుతుంది ఆమె. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు.
అందుకని నాకు ఫ్లవర్స్ ఇవ్వడం లేట్ అయింది. నేను అడగగానే చక్కగా మంచిగా ఫ్లవర్ ఇచ్చిందన్నమాట. ఇంక ఇక్కడ అత్తే అరటిపళ్ళు అయితే తీసేసుకున్నామండి. కొబ్బరికాయ అయితే కొట్టకూడదు కదా, అందువలన అయితే ఇంకా ఓన్లీ అరటిపళ్ళు పూలు తీసుకుని అయితే టెంపుల్కి బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇటు సైడ్ నుంచి అయితే మనకి రూటు అడ్డంగా అంటే కొద్దిగా చాలా వరకు కూడా మనకి కలిసి వస్తుందండి. జర్నీ ఎక్కువగా ఉంటుందండి. అక్కడ టెంపుల్కి వెళ్ళే అక్కడ దర్శనం అయ్యే టైం కన్నా మనకి టెంపుల్కి వెళ్ళే జర్నీ ఎక్కువ ఉంటుంది. జర్నీ అంతా కూడా పెడతాను, బోర్ అవ్వకుండా చూడండి, బాగుంటుందండి చుట్టుపక్కల ఏరియా, అందుకని మీకు షేర్ చేస్తున్నాను అన్నమాట. నేను ఈ వీడియోకి సంబంధించి ఫుల్ వీడియో ఇంకా మంచిగా అంటే one and half one year back last year May నెలలో వెళ్ళామండి టెంపుల్కి. మళ్ళీ వన్ ఇయర్ అవుతుంది, ఇంచుమించు వన్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది అన్నమాట. మొన్న మే నెలకి వన్ ఇయర్ అయిపోతుంది కదా, ఇప్పుడు మళ్ళీ మే నెల వస్తే టూ ఇయర్స్ అవుతుంది. అప్పుడు వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. ఆ వీడియో అయితే ఇంకా బాగుంటుందండి డీటెయిల్డ్గా, ఎందుకంటే అప్పుడు భక్తులు చాలా తక్కువ ఉన్నారనమాట టెంపుల్లో. మంచిగా అయితేనే మొత్తం ఆ చుట్టూ ఉన్నటువంటి ప్లేసెస్ని కానీ ఆ భగవంతుని కానీ మంచిగా చూపించాను అనమాట. చూడండి, ఇది చూసారా, మొన్న సంక్రాంతికి వీడియో పెట్టాను, మీరు చూడండి. ఇది సీతమ్మవారి కొండ అంటారండి. ఇక్కడ ఒకరోజు కనుమ రోజు అయితే జాతర జరుగుతుంది. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఇదే అన్నమాట ఆ టెంపుల్. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే నేను ద్వారం ఉంటుంది, అట్లా వెళ్ళాలి. ఇంక ఇవి చూసారా, చక్కగా పొలాలు అయితే మంచిగా పైరు బాగా పెరిగిందండి. ఇప్పుడిప్పుడే ధాన్యం వస్తూ ఉన్నాయి. ఆ దేవుడి దయ వల్ల చక్కగా ఏ తుఫాన్లు ఏ వర్షాలు రాకుండా ఉంటే మంచిగా పెరుగుతుందన్నమాట. ఇంకా ఇదంతా కూడానండి చాలా అంటే చాలా పచ్చిగా భలే ఉంటుందండి జర్నీ అంతా కూడాని. ఎంత ఎండలో వెళ్ళినా అసలు ఈరోజు బాగా ఎక్కువగా హీట్ అన్నమాట, ఎండ ఎక్కువగా ఉంది. ఎంత ఎండలో వెళ్ళినా ఈ పొలాలు చెట్లు కదండి, చాలా చల్లగా అనిపించేది అనిపించింది అనమాట. సూపర్, చాలా కూల్గా ఉంది. పైన చూస్తారా, సూర్యభగవాన్ వారు అయితే గట్టిగా ప్రసాదించేస్తున్నారు, కిరణాలన్నింటినీ కూడా కిందకి పంపించేస్తున్నారు. కానీ ఈ చుట్టూ ఉన్నటువంటి చెట్లు వీటి వలన అయితే మనకు కొద్దిగా చల్లగానే ఉంది వెళ్తున్నప్పుడు. అక్కడికి వెళ్ళేటప్పటికి చూడాలి ఏ టైం అవుతుందో. మార్నింగ్ పిల్లల్ని పంపగానే మేము బయలుదేరామండి. అప్పటికే ఎండ గట్టిగా వచ్చేసింది. ఇంకా వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ అవుతూ ఉందన్నమాట. ఇది చాలా బాగుంటుంది ఏరియా అండి. ఇదేంటంటే మేము వెళ్ళే ఊరు మా నాన్నమ్మ వాళ్ళ ఊరండి. నేను ఆ వీడియో ఇంకా ముందు పెట్టిన వీడియోలు ఇంకా డీటెయిల్డ్గా చెప్పాను, ఈ గుడి గురించి కానీ ఈ ఏరియా గురించి కానీ. మంచిగా చూడండి ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడాని. మరేంటండి ఇంకేంటి సంగతులు, మీరు అందరూ కూడా కార్తీక పౌర్ణమి మంచిగా చేసుకుంటున్నారా? నాకు చాలా మిస్ అవుతున్నానండి నేను ఈ సంవత్సరం చేసుకోపోలేనందుకు. వచ్చే సంవత్సరం అయితే చక్కగా ఆ శివయ్య దయ వల్ల, ఆ కార్తీక దామోదరుని దయ వల్ల చక్కగా నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. చూద్దాం. ఇదండి తాండవ నది అండి, మీరు వినుంటారు కదా, ఇక్కడ తుని సైడ్ ఉంటుంది. దీన్ని తాండవ నది అంటారు. చూసారా ఎంత వాటర్ ఉందో మన వర్షాలకు అనమాట ఫుల్గా. ఇంకా ఈ బ్రిడ్జ్ దగ్గర దగ్గరగా టచ్ అయ్యేంతగా వచ్చేసిందంటండి మొన్న వర్షాల్లో అయితేనే. మరి వస్తుంది కదా డైలీ కంటిన్యూగా వర్షాలు పడుతుంటే, అలా మొత్తం నిండిపోయిందంట. మా హస్బెండ్ అంటున్నారు ఇటు సైడ్ లైన్కి వచ్చినప్పుడు ఫుల్గా నిండిపోయింది మొత్తం తాండవ నది అంతా కూడాని అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇప్పుడు కూడా తక్కువేమీ లేదులేండి, ఒక సైడ్ బాగా ఎక్కువ ఉంది, ఒక సైడ్ కొద్దిగా తక్కువ ఉంది అంతే. చాలా ఎక్కువ వాటర్ ఉందన్నమాట. ఇంక ఇటు సైడ్ అండి మొత్తం అన్నీ కూడా అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఇంకొకటి ఏంటంటే తమలపాకు అండి. ఇటు బాగా ఎక్కువగా పండిస్తారు తమలపాకు తోటలు అవన్నీ కూడాని చాలా ఉంటాయన్నమాట. ఇంకా ఈ మొత్తం అన్ని చోట్ల ఎటు చూసినా ఇంకా వరి పొలాలతో పాటుగా అవి ఎక్కువగా కనిపిస్తాయి. ఎక్కడో కానీ వేరే పంట కనిపించదు అన్నమాట. ఎక్కువగా అరటి చెట్లు ఎక్కువ కనిపిస్తాయి. అండ్ ఇంకా కొబ్బరి తోట, ఇంకొకటి ఏంటంటే ఈ తమలపాకు బాగా పండిస్తారన్నమాట ఇటు సైడు. చాలా బాగా పండుతాయి పంటలు ఇటు. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా నెమ్మదిగా అలా అయితే వెళుతున్నాము. ఏంటి ఎంతసేపు పెడుతుంది జర్నీ అనుకోకండి, బాగుంది కదా అని చెప్పేసి ఇలా పెట్టాను. ఇదిగోండి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇది కొండపైకి వెళ్ళేటువంటి దారి, ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నదంతా కూడా మనకి ఎంట్రన్స్ అన్నమాట. ఇంక ఇలా ఏటవాలుగా పైకి ఉంటుందండి. ఇంకా రోడ్డు అంటారా, ఇంక చాలా అంటే రాళ్ళు అన్నమాట, ఏది వేయలేదు సరిగ్గానే. చాలా కష్టము ఆటోలు వెళ్ళడానికి కానీ బండ్లు వెళ్ళడానికి కానీ. కొద్ది దూరం వరకు ఓకే, అక్కడి నుంచి అయితే నే పడిపోతామేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా కొద్ది దూరం వరకు మేమైతే బండి మీద వెళ్ళాము. తర్వాత అక్కడ నేను దిగిపోయి మా హస్బెండ్ అయితే బండి మీద వెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చాను నేను. ఇక్కడ నుంచి అయితే మా హస్బెండ్ కష్టంగా అండి, బండి వెళ్ళట్లేదు, అంటే జారిపోతుంది రాళ్ళు కదా చూసారా కింద అంతానే ఎలా ఉందో. ఇంకా రాళ్ళు అయితే బండి మీద వెళ్తే పడిపోతాం, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఇంకా నడిచి వెళ్ళాను అనమాట ఈ ఈ కాస్త దూరము. తర్వాత మళ్ళీ కొద్దిగా పర్వాలేదన్నమాట, బెటరు. అంటే ఒక్క ప్లేస్లో కొద్దిగా వాల్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ ప్లేస్లో మనకు కొద్దిగా జారిందంటే పడిపోతాం అన్నమాట బండి. అన్నీ రాళ్ళు కదండి, ఇంకా స్టాండర్డ్గా ఉండవు కదా అవి, అందువల్ల అంట. ఇదిగోండి చూసారా రాళ్ళు ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడైతే నేను దిగిన దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట, చాలా ఎక్కువగా. ఇక్కడ కొద్దిగా బెటర్గా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఈ వాల్ ప్లేస్లో కొద్దిగా ఇంకా నడిచి వచ్చేస్తాం అన్నమాట. సింగిల్గా వస్తే పర్వాలేదండి, రావచ్చు.
ఇంక చూసారా చుట్టూ ఉన్నదంతా కూడానే తీర ప్రాంతం అండి. అంటే దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడ సముద్ర తీరం ఉంటుందన్నమాట. ఇవి కొండలు ఇక్కడ. ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఊరండో. దీన్ని ఏమంటారు తెలుసా, సీతమ్మవారి మెట్ట అంటారండి. ఇక్కడ దీనికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఇక్కడ ఉండేది శివాలయము ఎందుకు వచ్చింది ఏంటనేది నేను ఫుల్గా వేరే వీడియో ఉందండి, మీరు చూడండి, నా ఛానల్లో ఉంటుంది. లేదంటే దీనికి అయిపోగానే లాస్ట్ని లింక్ చేస్తాను వీడియో ఎండింగ్లో, ఒకసారి అది కూడా చూడండి, చాలా బాగుంటుందండి వీడియో అది. అప్పుడైతే ఇంకా మంచిగా తక్కువ జనం ఉండడం వల్ల ఎక్కువసేపు ఉండగలిగాం అన్నమాట టెంపుల్లో. ఇలా అయితే నేను నెమ్మదిగా ఎక్కువ వచ్చేసానండి. ఓయ్ చూసారా ఎంత కష్టపడిపోతున్నానో, ఎందుకంటే పైన బాగా ఎక్కువగా ఎండ ఉంది. నెక్స్ట్ ఏమో శారీ అనమాట. శారీలో ఎక్కడం చాలా కష్టం. డ్రెస్ వేసుకొద్దామంటే టెంపుల్కి అయ్యే ఇంకెందుకులని చెప్పేసి శారీ కట్టుకొచ్చాను. ఇదివరకు వచ్చినప్పుడు డ్రెస్ వేసుకొచ్చాను, నాకు తెలుసు ఈ కొండ కదా అని చెప్పేసి అలా వచ్చాను అనమాట. అక్కడ దాకా నడిచి వచ్చాను కదా, అక్కడి నుంచి అయితే బండి ఎక్కేసాను. చూసారా అంత దూరం నడిచినా కానీ ఇంకా చాలా దూరం ఉంటుంది. అలా పైకైతేనే చక్కగానే కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి కాస్త చదునుగానే ఉందండి నేలంతా, రోడ్డు కూడానే. మళ్ళీ ఎదరికి వెళ్ళిన తర్వాత కొద్దిగా హైట్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి వ్యూ అంతా కూడా చుట్టూనే. నిజంగా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట, చూడాలనిపిస్తుంది అలా వెళ్ళి. ఇంకా పైకి అది బాగా పైకి అది వెళ్ళాలి, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి పైన. ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా అయితే ఉంది, అదంతా తీయలేదండి నేను. కింద వరకు అంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా, అందువల్ల అయితే వెళ్ళలేదన్నమాట. మేము కొద్ది ప్లేస్ వరకునే, ఎందుకంటే ఇది వరకు వీడియోలో మొత్తంగా పెట్టాను. చూసారా ఎండ ఎంత గట్టిగా కాస్తుందో, అదిగోండి సూర్యభగవానుల వారు గట్టిగా ప్రసాదిస్తున్నారు కిరణాలు అన్నాను కదా. ఇదిగోండి చూసారా, ఇది కార్తీక మాసం అవడం వల్ల ఇంకా రష్గా ఉందన్నమాట. ఇక్కడ చూసారా చుట్టూ బొమ్మలు కూడా పెట్టేశారు ఈసారి అయితేనే. ఈ గుడి దగ్గర విశిష్టత ఏంటంటే తెలుసా అండి, ఇయర్ అంతా కూడా ప్రతి సంవత్సరం మొత్తం మీద ప్రతి సోమవారం ఇక్కడ మాత్రం అన్న సమారాధన అనేది జరుగుతుందండి. కంపల్సరీగా ప్రతి సోమవారం ఇక్కడ ఇదిగోండి ఇలా భోజనాలు అయితే పెడతారనమాట. మేము వచ్చేసరికి అంటే స్టార్టింగ్ నుంచి మార్నింగ్ నుంచి కూడా భోజనాలు పెట్టేస్తూ ఉంటారు. ఇంకా మేము వచ్చేసరికి అయితే అందరూ భోజనాలు కూడా చేసేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ అయితే పూజలు చేసుకుంటున్నారు కదా, ఇలా వెళ్ళాలి ఇటు సైడ్ నుంచి. అక్కడ ఇంకో వేరే సైడ్ ఉంది కదా, అటు సైడ్ అయితే ఇంకా టెంపుల్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇంకా కార్తీక మాసం కదండి, ఎక్కడ దేవుడు కనబడితే అక్కడే మొక్కేస్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి శివాలయం ఇదే. ఏంటో అంత దూరం నుంచి వచ్చాం కదండి, ఆ భగవంతుని పూర్తిగా తృప్తిగా దర్శించుకోకుండానే బయటికి వెళ్ళిపోమంటున్నారనమాట. చాలా రష్గా ఉంది. శివయ్యని అయితే పూర్తిగా చూడను కూడా చూడలేదన్నమాట. అయితేనే మీరు ముందు వీడియోలో చూస్తే కనుక కంపల్సరీగా మంచిగా చూడటానికి అవకాశం ఉంటుంది, అందులో అయితే మంచిగా పెట్టాను. ఇప్పుడు అయితేనే ఇలా ఉంటుంది. అదేంటమ్మా ఓరియంటేషన్ మారింది, నువ్వు కనిపిస్తున్నావు అనుకుంటున్నారా? మరి మా ఆయన గారిని వీడియో తీయమన్నానండి, అందుకే మారిందన్నమాట. ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు అడిగినా రిక్వెస్ట్ చేసినా మా ఆయన గారు అయితే వీడియో తీయరు. ఈసారి అయితేనే కొద్దిగా బతిమలాడేసరికి వీడియో తీశారన్నమాట. ఇంకెలా ఉన్నా అయితే అడ్జస్ట్ అవి చూడండి. ఇదిగోండి సరస్వతి అమ్మవారి టెంపుల్ ఇదైతేనే.
ఆ తర్వాత అండి ఇంకా పైన అయితే అమ్మవారు దుర్గమ్మ వెలుసున్నారు కదా, అక్కడ కూడా వెళ్దాం రండి. అదిగదిగోండి ఆ పింక్ గ్రీన్ కలర్ మిక్స్ ఉన్నటువంటి శారీ కట్టుకుని వెళ్ళిపోతుంది నేనేనండి. ఓయ్ గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నారు జనాలు నన్ను, అయ్య బాబోయ్. అవునండి, ఇక్కడ జుట్టు ఎరబూసుకుని వెళ్తున్నానని మాత్రం కామెంట్స్ పెట్టకండి, నేను అల్లుకున్నానండి. ఓయ్ ఒకటి కాదు రెండు కాదు మూడు రకాలుగా అల్లాను పైన జుట్టు. ఇంకా కిందనైతే అలా వదిలేసాను అనమాట లూజ్గా, ఎందుకంటే జుట్టు అస్సలు ఆరలేదండి తలస్నానం చేసింది తర్వాత, అందుకని అలా వదిలేసాను అనమాట. ఇంక చూడండి ఇక్కడైతే జమ్మి చెట్టు, వేప చెట్టు, ఇంక చెట్లన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు జనాలు అయితేనే. చూడండి దుర్గమ్మ అమ్మవారిని అయితే మీరు కూడానే ఇక్కడైతే నమస్కారం చేసేసుకుని నెక్స్ట్ ఫాస్ట్గా అయితే ఆ పైన వెళ్ళి అవన్నీ చూడాలి. కానీ మా హస్బెండ్ అన్నారు ఇంత ఎండగా ఉంది కదా ఎందుకులే వెళ్ళిపోదాం రండి అని చెప్పేసి తీసుకొస్తారనమాట. ఇంకా ఇది చూసారా చుట్టూ లొకేషన్ అంటే చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుందన్నమాట. ఇంక ఇదే ప్లేస్లో ఇంకా అలా ఉండిపోవచ్చు అన్నమాట, అది చూస్తూ ఉండిపోవచ్చు, ఇంకా ఆకలి దప్పిక అలాంటివి ఏమి ఉండవు, అంత బాగుంటుంది. జనాలు చూడండి, ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి దుర్గమ్మ అమ్మవారు టెంపుల్ లోపల అయితేనే. ఇది చూసారా, దీంట్లో కూడా వాటర్ ఉంటాయండి. ఇప్పుడైతే శుభ్రం చేయడానికి అనుకుంటే మొత్తం క్లీన్ చేసేసారు. తర్వాత వాటర్ ఉంటుంది, వర్షం వాటర్ అంతా కూడా ఇందులో స్టోర్ చేస్తారన్నమాట. నెక్స్ట్ ఇలాంటిదండి పైన ఒక ఉంటుందన్నమాట, ఇలానే ఉంటుంది పైన కూడానే సొరంగంలా ఉంటుంది, దాని నిండా వాటర్ ఉంటాయండి. ఇక్కడ నానుడు ఏంటంటే దాని నిండా ఉన్నటువంటి వాటర్ ఎప్పుడూ కూడానండి అందులో అసలు ఎంత వేసవకాలమైనా, నేను అందుకే చూడమంటున్నాను లాస్ట్ టైం పెట్టిన వీడియో, అందులో నేను వెళ్ళింది మే నెలలో నుండి, ఆ టైంలో కూడా ఫుల్ వాటర్ ఉంటుందన్నమాట. అసలు ఎప్పుడు కూడా ఇంకిపోదన్నమాట అది. ఇంకా వీళ్ళు ఇందులో అయితే మామూలుగా న్యాచురల్గా వచ్చిన వాటర్తో పాటు అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ పెడుతూ ఉంటారు. దాంట్లో అయితే అసలు తీయరండి, అసలు ఇంకిపోవడమే ఉండదన్నమాట వాటరు. ఏంటో నాకు అర్థం కాదు, అలానే ఉంటుందన్నమాట. చూసారా ఈ ఏరియా అంతా కూడా ఎంత బాగుందో. ఇంకా అదండి కాళ్ళు కట్టుకుంటా, దీన్ని ఏదో అంటారండి, నేను మర్చిపోయిన ప్లే పేరేంటో కాళ్ళు కడుక్కుంటాకే ఉన్నది చూసారా, దానికి కూడా ఒక పేరు ఉంది. అయితే అది మర్చిపోయాను, ఇదివరకు వీడియోలో చెప్పే ఉంటాను నేను, ఒకసారి మీరు గమనించండి ఆ వీడియోలో అయితేనే. ఈ ప్లేస్ అంతా చూసారా, సైడ్ అంతా కూడా వంట చేసి పెట్టడానికి అనమాట. ఇంకా ఈ జనాలు మొత్తం ప్రతి సోమవారం నుండి ప్రతి అంటే సంవత్సరం అంతా కూడా ప్రతి సోమవారం కూడా మంచిగా వస్తారు భక్తులైతేనే. ఇంకా భక్తులు వస్తారు అంటే ఇంకా అటు సైడ్ ఉన్నటువంటి ఏరియాలో మొత్తం ప్లాస్టిక్ అంతా పేరుకుపోతుందిలేండి. ఇంకా నేనైతే మొత్తం పైనుంచి చూద్దామని చెప్పేసి అటు వెళ్ళాను. చూడండి, ఇంకా పైకి వెళ్దామన్నాను, ఎండగా ఉంది కదా వద్దులే వెళ్ళిపోదామని చెప్పేసి మా హస్బెండ్ అయితే నేను కిందకి వెళ్ళిపోదామని తీసుకొచ్చేసారండి. లేకపోతే మొత్తం చూద్దును అన్నమాట, మీకు మళ్ళీ చూపిద్దును. ఇంకేం చూపిస్తానులేండి, ఎంత ఈ వీడియో ఎంత తగ్గించి చూపించినా ఇందులో వీడియో లెంత్ ఎక్కువైపోయింది. మీరు ఎక్కడ బోర్ ఫీల్ అవ్వకుండా చక్కగా లాస్ట్ వరకు అయితే మంచిగా చూడండి, స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. అండ్ ఇంకొకటి అండి, ఓయ్ లైక్ ఇవ్వండి బాబా, ఇంత మంచిగా వీడియోస్ తీసి పెడుతున్నానా లైక్స్ రావటం లేదు, నా బాధ అర్థం చేసుకుని లైక్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొకరికి సజెస్ట్ అవుతుందండి, అంతకు మించి ఏమీ అవ్వదు. వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది, వాళ్ళు చూస్తారు అంతే. నచ్చితే చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వేరే వాళ్ళకి చూపిస్తుంది స్క్రీన్ పైన, సో లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఏదండి చూసారా, నేనైతే చుట్టూ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా వీడియో తీస్తున్నాను. నేను ఆ చుట్టూ ఉన్న ప్లేసెస్ వీడియో తీస్తుంటే నన్ను ఆయన వీడియో తీస్తున్నారు అనమాట. అంటే వీడియోలో కనిపించాలి, నేను ప్రతి వీడియోలో కనిపించట్లేదు, ఏదో తీసి పెట్టేస్తున్నాను, తీయమంటే తీస్తున్నారు అనుకోండి, తప్ప అయింది అందుకని. తర్వాత అండి మా వాళ్ళకి మా ఫ్రెండ్స్కి వాట్సాప్లోనే వీడియో కాల్ చేసి చూపించాను అనమాట. లొకేషన్ అంతా బాగుంది కదా, చక్కగా చూస్తారు వాళ్ళు కూడా అని చెప్పేసి. ఆ సైడ్ చూసారా, వంటలు అవి అక్కడ చేస్తున్నారు మొత్తం అంతా కూడా. ఎంత జనం వస్తారండి. ఇంకా వాళ్ళందరికీ కూడా మంచిగా ఫుడ్ అయితే పెడతారు, ఇక్కడ భోజనం చేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా శివరాత్రికి కూడానండి ఇక్కడ అంటే నాకు తెలిసినంత వరకు నా చిన్నప్పుడు నేను ఎప్పుడో చూడలేదు, రాలేదన్నమాట. ఎందుకంటే చిన్నప్పుడే ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిపోయి ఉండిపోయాము. ఇక్కడైతే మా నాన్నమ్మ వాళ్ళు ఎప్పుడైనా వస్తే చెప్పేవారు అనమాట. ఎప్పుడో ఒకసారి నా చిన్నప్పుడు నాకు గుర్తు ఏంటంటే శివరాత్రికి నైట్ జాగారం చేస్తారు కదా, ఇక్కడ పూజలు జరుగుతాయి అన్నమాట శివాలయంలో. ఇక్కడ జాగారం చేయడానికి మొత్తం ఊరు ఊరంతా ఈ కొండ మీదే ఉంటారండి, జాగరణ చేయడానికి వచ్చేస్తారన్నమాట. ఇదివరకు సినిమాలు అవి ప్లే చేసేవారంట కదండి, అలాగే ఇక్కడ అయితే వేసేవారంట సినిమాలు అయితేనే, భక్తి సినిమాలు అవి కూడా వేస్తూ ఉండేవారంట. ఇంకా శివునికి పూజలు చేసుకుంటూ ఇంకా నైట్ అస్తమానం జాగారం చేసి మార్నింగ్ అయితే ఇంకా వాటర్ ఫెసిలిటీ ఇక్కడే ఉంది కదండి, ఇక్కడే స్నాన జపాలన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేవారంటండి. అలా ఉండేది. ఇప్పుడైతే మరి ఏం చేస్తారో మనకైతే తెలియదు, అలా అని అంటారు.
చూసారా, ఇక్కడ చిన్న ఒక అంటే ఇది శివాలయం కదా, సీతమ్మవారి మెట్ట అనడానికి ఒక చిన్న రీజన్ ఉందన్నమాట. అది మీకు చెప్పాను కదా, వేరే వీడియోలో ఉంది, కంపల్సరీగా వెళ్ళి చూడండి. నేను పదే పదే సార్లు చెప్తున్నానంటే నేను పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపించలేకపోయాను దానివలన అన్నమాట. ఇంకా ప్రతి చోట ఇంక జనాలు ఉన్నారు కదా అని చెప్పేసి నేను అటు వెళ్ళలేదు. ఇదిగోండి ఇటు సైడు కిందకు ఉంటుంది ఆ ప్లేస్ గురించి విశిష్టత అన్నమాట, అందుకనే అది చూడమంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను బొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి, పెట్టేశారు మంచిగానే. అయితే ఏం కొనలేదులేండి, నాలుగు బొమ్మలు కొని పట్టుకెళ్ళినా నాలుగు నిమిషాలు ఉంచరన్నమాట మా పిల్లలు. సర్లే అని చెప్పేసి రెండు రెండు జతలు ఒక చెవులీలు మాత్రం కొనుక్కుని పట్టుకెళ్ళాను అన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ ఉంది కదా కిందనన్నమాట. ఇక్కడ దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అసలు ఏంటి అక్కడ ప్లేసు ఏంటనేది మీకు తెలియాలంటే మాత్రం కంపల్సరీగా మీరు పాత వీడియో చూడాల్సిందే. చూస్తే మాత్రం మీకు వివరంగా తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి చూసారు ఎంత అందంగా కనిపిస్తుందో, అసలు పచ్చగానే బాగుంది కదా. మళ్ళీ ఒకసారి చూసేయండి మరి అంత ఏరియా అంతటిని. ఇంకా అక్కడ ఉండాలని అనిపించినా కానండి అక్కడ నుంచి బయలుదేరిపోయి మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇంకొక శివాలయం ఉంది, అక్కడ కూడా వెళ్దాం అనిపించింది. అంటే ఇక్కడికి వచ్చారు కదా మళ్ళీ అక్కడికి ఎందుకు అనుకుంటారేమో, ఆ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా దగ్గరగా శివయ్యని దర్శించుకునే అవకాశం వస్తుందని ఆశతో వెళ్తున్నామండి. ఇదిగోండి ఈ తోటలో ఉంటుంది, జస్ట్ ఆ కొండ మించి కిందకి దిగి జస్ట్ ఇలా టర్నింగ్ కొడితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కొబ్బరి తోట అండి, కొబ్బరి తోట అరటి తోట రెండు ఉంటాయన్నమాట. ఇక్కడ చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు ఆ ఎండే తెలియలేదు, చాలా బాగుందన్నమాట. ఇక్కడ మంచిగా వాతావరణం అంటే ఇలాంటి ప్లేసెస్లో మనకి ఎందుకో తెలియదు, తెలియకుండానే టైం అంతా అలా స్పెండ్ అయి అయిపోతుందన్నమాట. అదే అలా టైం గడిచిపోతూ ఉంటుంది. చాలా బాగుందండి చూడండి. ఇంకా అక్కడి నుంచి వస్తాం కదండి, వచ్చేసిన తర్వాత శివయ్యని దర్శించుకున్న తర్వాత మంచి అద్భుతమైతే జరిగిందండి. నాకైతే చాలా అదృష్టం కలిగిందన్నమాట. ఏంటనేది వీడియోలో చెప్తాను చూడండి, ఇక్కడతో ఆపేయకుండా స్కిప్ చేయకుండానే లాస్ట్ వరకు అయితే చూడండి కంపల్సరీగానే. చూసారా అరటి తోటలో, ఇదిగోండి ఇక్కడ కూడా జనాలు చూసారా. ఇప్పటికి ఇంకా చాలా వరకు మార్నింగ్ పూజలన్నీ కూడా అయిపోయినాయండి. ఇంకా తర్వాత మళ్ళీ పూజలు చేస్తున్నారన్నమాట. అదేంటో చూడండి, ఇదిగోండి శివయ్యని అయితే దర్శించేసుకోండి ముందుగానే ఇతన్ని నందీశ్వరులు వారు. నెక్స్ట్ అయితే ఆ శివయ్యని కూడా మీరు దర్శించుకోండి. అక్కడైతే మంచిగా చూపించలేకపోయాను కదా, ఇక్కడ కలిగిన అదృష్టం ఏంటో అవకాశం ఏంటో మీకు వీడియోలో చెప్తాను చూడండి. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడాలనిపించింది. ఇదిగోండి చేస్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ పూజకి రెడీ చేస్తున్నారనమాట. అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ చూపిస్తాను రండి. ఇంకా వీళ్ళు వచ్చేస్తున్నారు కదా, లోపలికి రమ్మన్నారు అనమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ చక్కగా ముడి వేసేసుకుని ఇలా పవిట కొంగు ఎదర కప్పేసుకుని వెళ్తున్నారు. ఏంటబ్బా నేను వెళ్ళి చూస్తానండి, అక్కడ అభిషేకం చేయడానికి అవకాశం ఇచ్చారనమాట. ఇదే నాకు కలిగినటువంటి అదృష్టం. అక్కడ ఉన్న లేడీస్తో పాటు నేను కూడా లోపలికి వెళ్ళానండి. వెళ్తే అసలు ఆ శివయ్యకి అభిషేకం చేసేటువంటి అదృష్టం కలిగింది. అసలు మనసు ఎంత బాగుందో తెలుసా. దర్శనమే సరిగ్గా జరగలేదు శివయ్య ఏంటా అని అనుకున్నాను. అలాంటిది అసలు ఎంత ఆనందం అన్నమాట, చెప్పలేని ఆనందం. రండమ్మా అభిషేకం చేయండి అమ్మా అని చెప్పేసి అంటున్నారండి. చూడండి, పాలాభిషేకం వాటర్తో చేస్తున్నారు, ఇంకొక్కొక్కరుగా అన్నీ చేస్తున్నారన్నమాట. నేను వాళ్ళతో పాటు వెళ్ళానా, వెళ్ళిన తర్వాత నాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు చక్కగా ఇలా చేస్తే అలా వచ్చేసారండి. నేను ఎంతసేపు ఉన్నానో తెలుసా, ఇంచుమించు సెవెన్ మినిట్స్ దాకా అక్కడే ఉండి అసలు ఆమె ఎల్లో కలర్ శారీ కట్టుకుంది కదా, ఆమె అయితే చేస్తుంది అభిషేకము. నేనేమో వాటర్తోనూ నెక్స్ట్ వచ్చేసి తేనె ఇవన్నీ వేస్ట్ చేశాను అనమాట. మిగిలిన వాటితో ఆమె చేసింది. ఇది పెరుగండి. ఇంక ఇలా అభిషేకం చేసింది ఆమె వేయగానే నేను తర్వాత వాటర్ ఏమంటే నేనైతే జలాభిషేకం అయితే చేస్తాను అనమాట శివయ్యకి. ఇక్కడ కిందన కూడా శివలింగం ఉంది చూసారా, ఇక్కడ కూడా చేశాను. అటు వేయమంటున్నారు పంతులు గారు, దగ్గరుండి చేపిస్తున్నారన్నమాట. ఎందుకో తెలియదు అసలు ఎంత అదృష్టం అనిపించిందో కదా, నాకైతేనే చాలా హ్యాపీ అనిపించింది. సోమవారం అసలు అనుకోకుండా మా హస్బెండ్ ఇలా గుడికి తీసుకురావడం ఏంటి, నేను తీ వచ్చిన తర్వాత అక్కడ పైన అయ్యో దర్శనం మంచిగా జరగలేదని నేను అనుకునే లోపు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అదృష్టం కలగడం ఏంటి, చాలా హ్యాపీ అనమాట. మాటల్లో చెప్పలేనంత హ్యాపీ, మీకు తెలియదు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యా ఫీల్ అయ్యానో ఆ టైంకి, ఆ క్షణాన. చాలు స్వామి ఇంకా ఈ అదృష్టం చాలా అని అనిపించింది. వాటర్ గిర్రును తిరిగేయండి కళ్ళల్లోనే ఆయనకి అలా అసలు తృప్తిగా మనస్తృప్తిగా పూజ చేసుకున్నట్టుగా అనిపించింది అనమాట. అంటే ఈ సంవత్సరం అంతా లేదు కదండి, ఇంకా అందుకని ఇలా అయితే చేశాను. మరి ఇంకా తప్పైనా కరెక్ట్ అయినా శివయ్య దయ అంతా కూడాని ఇందులోనూ పూజ విధానంలో తప్పు అప్పులు ఏముండవని అనుకుంటున్నాను నేను. దేవుడు ఇంకా శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదండి. అలాంటిది మనకు అదృష్టం కల్పించారంటే ఇంకేంటి, ఆయన ఆజ్ఞ ఉన్నట్టే కదా అనుకుని ఇంకా మనస్ఫూర్తిగా అయితే నేను అక్కడ దండం పెట్టుకుని అక్కడే భోజనాలు పెట్టారండి. ఈ టెంపుల్ దగ్గర కూడాని భోజనం చేసి అయితే మేము ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఇదండి అసలు సోమవారం అనుకోకుండా అలా శివయ్యని దర్శించుకుంటాకెళ్తే కలిగిన అదృష్టం అన్నమాట. మరి ఉంటాను, బాయ్.